Hi, welcome to Telugu update channel. Telangana రాష్ట్రంలో ఆర్టీసీ డిపార్ట్మెంట్లో దాదాపు 1743 పోస్టుల నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. సో దాంట్లో 1000 పోస్టులు వచ్చేసి డ్రైవర్ పోస్టులు, మిగతా 743 పోస్టులు వచ్చేసి శ్రామిక్ పోస్ట్ అనమాట. ఈ శ్రామిక్ పోస్టులు అంటే మెకానిక్ సంబంధించి మొత్తం కూడా ఈ నోటిఫికేషన్ ఎవరైతే మీరు ఉద్యోగానికి అప్లై చేసుకోవాలనుకుంటారో అక్టోబర్ 8 నుంచి 28 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. వెబ్సైట్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ పేరు వచ్చేసి www.tgprb.in అని అనమాట. సో దీనికి సంబంధించి కూడా మొత్తం పోలీస్ నియామక మండలి బోర్డు అయితే చూసుకుంటుంది. యాక్చువల్గా అయితే ఇంతకుముందు కూడా ఈ ఆర్టీసీ డిపార్ట్మెంట్లో కూడా తమ ఉద్యోగులను తీసుకోవాలనుకుంటే ఆర్టీసీ సంస్థనే మొత్తం చూసుకునేది. ఇప్పుడు మాత్రం పోలీస్ నియామక మండలి బోర్డుకి అయితే అప్పచెప్పారు. సో దీనికి సంబంధించిన అప్డేట్ కూడా మొత్తం నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఆర్టీసీలో డ్రైవర్ పోస్టులకు సంబంధించి అదేవిధంగా శ్రామిక్ పోస్టులకు సంబంధించి కూడా ఒకసారి చూస్తే ఆ డ్రైవర్ పోస్టులకు సంబంధించి 22 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వరకు ఉండొచ్చు. శ్రామిక్ పోస్టులకు సంబంధించి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఉండొచ్చు. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలకు 5 సంవత్సరాలు సడలింపు చేస్తున్నారు. ఎక్స్ సర్వీస్ మెన్కు 3 ఏళ్ల వయోపరిమితి కూడా సడలింపు చేస్తున్నారు. అయితే వీళ్ళని ఏ విధంగా ఎంపిక చేసుకుంటారంటే ఫిజికల్ మెజర్మెంటు, అదేవిధంగా మెడికల్, అదేవిధంగా డ్రైవింగ్ టెస్టు, సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ద్వారా ఉద్యోగులకు ఎంపిక చేయనున్నట్లు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అయితే తెలిపింది. అదేవిధంగా డ్రైవర్ పోస్టులకు దరఖాస్తు ఫీజు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 300 రూపాయలు, ఇతరులకు 600 రూపాయలు. శ్రామిక్ పోస్టులకు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 200 రూపాయలు, ఇతరులకు 400 రూపాయలు అన్నమాట. అదేవిధంగా శ్రామిక్ పోస్టులకు ఐటీఐ పాస్ అయి ఉండాలి. డ్రైవర్ కొలువులకైతే కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలి. అదేవిధంగా డ్రైవర్ పోస్టులకైతే 18 నెలలకు తక్కువ కాకుండా హెవీ ప్యాసింజర్ మోటార్ వెహికల్ లేదా హెవీ గూడ్స్ వెహికల్ లేదా రవాణా వెహికల్ లైసెన్స్ కలిగి ఉండాలి. అదేవిధంగా డ్రైవర్ ఉద్యోగులకు వేతనం ఎంతంటే 20,000 రూపాయల నుంచి 60,000 దాకా ఉంటుంది. అదేవిధంగా శ్రామిక్ పోస్టులకు వేతనం ఎంత అనుకుంటే 16,000 నుంచి 45,000 దాకా ఉంటుంది అంటున్నారు. అదేవిధంగా శ్రామిక్ పోస్టుల్లో అత్యధికంగా చూసుకుంటే మెకానిక్ పోస్టుల్లో దాదాపు 589 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా డ్రైవర్ పోస్టుల్లో అత్యధికంగా పోస్టులు ఎక్కడెక్కడ ఉన్నాయని ఒకసారి చూస్తే హైదరాబాద్ జిల్లాలో 148, అదేవిధంగా మేడ్చల్లో 93, రంగారెడ్డిలో 88 ఉన్నాయి. ఇతర జిల్లాలలో చూసుకుంటే సంగారెడ్డిలో 59, వికారాబాద్లో 34, జనగామలో 22, మహబూబాబాద్లో 31, హన్మకొండలో 41, వరంగల్లో 29, యాదాద్రిలో 15, సూర్యాపేటలో 22, నల్గొండలో 31, నారాయణపేటలో 13, వనపర్తిలో 13, గద్వాల్లో 13, నాగర్ కర్నూలు 20, మహబూబ్నగర్లో 20, కొత్తగూడెంలో 34, ఖమ్మంలో 44, కామారెడ్డిలో 30, నిజామాబాద్లో 49, సిద్దిపేటలో 13, మెదక్లో 10, ములుగులో 3, భూపాలపల్లిలో 5, సిరిసిల్లలో 7, జగిత్యాలలో 11, పెద్దపల్లిలో 10, కరీంనగర్లో 12, ఆసిఫాబాద్లో 15, నిర్మల్లో 21, మంచిర్యాలలో 24, ఆదిలాబాద్ జిల్లాలో 21 పోస్టులు ఉన్నాయి. సో ఈ విధంగా తెలంగాణలో మొత్తం అన్ని జిల్లాలలో చూసుకుంటే 1000 పోస్టులకు డ్రైవర్ పోస్టులకు అయితే ఈ విధంగా నోటిఫికేషన్ జారీ చేశారు. మెకానిక్ పోస్టులు చూసుకుంటే దాదాపు 740 పోస్టులు అయితే ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 3000 పోస్టుల భర్తీకి ఆర్టీసీ ఏడాది క్రితం ప్రతిపాదనలు పంపింది అంటున్నారు. కాకపోతే ఇందులో తాజాగా నోటిఫికేషన్ ఇచ్చింది మాత్రం 1743 పోస్టులకే ఇచ్చింది. ఆ దశల వారీగా నోటిఫికేషన్ కూడా వస్తాయని అయితే ఆర్టీసీ వర్గాలు చెప్తున్నాయి. అయితే వీళ్ళు యాక్చువల్గా అయితే 2000 డ్రైవర్ పోస్టులకు ప్రతిపాదనలు పంపించారు. కాకపోతే 1000 పోస్టులకు మాత్రమే భర్తీ చేస్తామని ఆర్టీసీ వర్గాలు అయితే చెప్తున్నాయి. సో చూశారు కదా, ఎవరైతే ఆర్టీసీ డిపార్ట్మెంట్లో పనిచేయాలనుకుంటారో సో వాళ్ళ కోసం అయితే దాదాపు 1743 పోస్టులు అయితే వీళ్ళు నోటిఫికేషన్ జారీ చేశారు. అందులో డ్రైవర్ పోస్టులు వచ్చేసి 1000, మెకానిక్ పోస్టులు వచ్చేసి 743 పోస్టులు అనమాట. అత్యధికంగా హైదరాబాద్ జిల్లాలో కూడా ఉన్నాయని చెప్పొచ్చు. దాదాపు 33% ఎవరైతే హైదరాబాద్ జిల్లాలో, అంటే హైదరాబాద్ అంటే హైదరాబాదే కాదు, హైదరాబాద్ కానీ రంగారెడ్డి కానీ అదేవిధంగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో కూడా ఈ దాదాపు 33% పోస్టులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. హైదరాబాద్ జిల్లాలకు సంబంధించి ఈ పోస్టులు కూడా ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు హైదరాబాద్ కానీ రంగారెడ్డి కానీ ఇటు మేడ్చల్ జిల్లాలో కూడా దాదాపు ఈ పోస్టులే ఎక్కువ ఉన్నాయి. సో వీళ్ళు అప్లై చేసుకుంటే ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అని అయితే ఆర్టీసీ వర్గాలు చెప్తున్నాయి. సో ఎవరైతే మీరు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే కూడా www.tgprb.in అనే వెబ్సైట్లో కూడా పూర్తిగా సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu Update channel.